హాయ్ అండి, అందరూ నమస్తే. మనం చేసే వంట పెసరపప్పు చారు. కావాల్సిన పదార్థాలు: పావు కేజీ పప్పు, పెసరపప్పు, దానికి కావాల్సింది 3 టమాటాలు, కొంచెం చింతపండు, స్పూన్ పసుపు, తాలింపులోకి చారులు వేస్తాకి ఇంకో స్పూన్నర కారం. తాలింపులకు కావాల్సిన పదార్థాలు కొంచెం జీలకర్ర, కరివేపాకు, 4 ఎండుమిరకాయలు, 2 ఎల్లిపాయ గడ్డలు, తాలింపు గింజలు. దీంట్లో జీలకర్ర ఉంటే మళ్ళీ ఎగస్ట్రా ఎందుకు, పప్పులు వేసుకుంటే బాగుంటుంది జీలకర్ర అని ఎక్కువ క్వాంటిటీ తీసుకున్నాం. పప్పు కడిగి పెట్టుకుందామండి. 2-3 సార్లు కడుక్కున్నాక మంచినీళ్ళు వేస్తాక మంచినీళ్ళు పోసుకుందాం. ఇప్పుడు పొయ్యి వెలిగించుకుందామండి. ఈ లోపల టమాటాలు కట్ చేసుకుందాం. నేను కుక్కర్లో వేసుకోలేదు కాబట్టి ఒకదాని తర్వాత వేసుకుంటున్నా. అదే మీరు కుక్కర్లో వేసుకునేలాగైతే అన్నీ ఒకసారి వేసుకుని ఉడికించుకోండి. 3 విజిల్లు వచ్చే వరకు ఉడికించుకుని తర్వాత మెదిపి తాలింపు పెట్టుకోండి. పప్పు ఉడుకుతుందండి, మూత పెట్టి ఉడికించుకుందామండి. పప్పు ఉడికిందాం చూద్దాం. పప్పు ఉడికించాం, టమాటా వేసుకుందాం. టమాటా కొద్దిసేపు మగ్గాలి. పప్పు వేసినాక టమాటా కొంచెం మూత పెట్టి మగ్గించుకుందాం. మూత తీసి చూసుకుందామండి. మళ్ళీ మూత పెట్టుకుందామండి. మళ్ళీ ఒకసారి మూత తీసి చూద్దామండి.
ఉడికింది, చింతపండు వేసే.
పప్పు ఉడికిందండి. చింతపండు వేసుకుందామండి. మా అమ్మ చెప్పే సామెత అండి పప్పు గురించి, కమ్మదనానికి కందిపప్పు, పేరుకి పెసరపప్పు. సలవ చేస్తాను మా అమ్మ పొద్దాక పెసరపప్పే వండేది. చింతపండు వేసినా కండి మాడకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. 2 స్పూన్లు కారం వేసుకుందామండి. చిటికెడు పసుపు వేసుకుందామండి. మొత్తం ఒకసారి కలుపుకుందామండి. మూత పెట్టి ఉడికించుకుందాం. ఒకసారి మూత తీసి చూసుకుందామండి. పప్పు ఉడికిందండి. స్టవ్ కట్టేసుకుందామండి. పప్పు ఉడికింది కదండి, పప్పు గుత్తితో పప్పు మెదుపుకుందాం. ఉప్పేసి కాసేపు మెదుపుకుందామండి.
ఓ చెంబు నీళ్ళు పోసుకొని పొయ్యి పెట్టి మరగబెట్టుకుంటున్నానండి. నాకు చిక్క అనిపించిందంటే కొంచెం నీళ్ళు పోసుకుంటున్నాను. మీరు చిక్క కావాలంటే కొంచెం నీళ్ళు తగ్గించుకోండి, పలచగా కావాలంటే కొంచెం నీళ్ళు ఎక్కువ పోసుకోండి. నాకు ఇలా ఉంటే సరిపోతుందండి. చారు మరిగిస్తున్నామండి పక్కన పొయ్యి మీద పెట్టి. మూత పెట్టి మరిగించుకుందామండి. నేను వేడిగా లోపల పప్పుచారు కాసుకుంటున్నానని బయట చల్లగా వర్షం వస్తుంది. ఆ చల్లదనానికి వేడిగా పప్పుచారు అందంటే ఉంటుంది, సూపర్ అండి.
అప్పుడు తాలింపు.
ఇప్పుడే ఉప్పు కలిసిందా లేదో చూసుకుందాం. నాకైతే ఉప్పు చాలలేదండి, మళ్ళీ వేసుకుంటున్నాను. చారు మరుగుతుందండి. మరో గిన్నెలో తాలింపు పెట్టుకుందాం పక్క పొయ్యి మీద. గిన్నె వేడెక్కిందండి. 2 స్పూన్లు నూనె పోసుకుందాం. నూనె వేడెక్కిందండి. ఎల్లిపాయలు వేద్దాం. ఎమ్మటే పసుపు వేసుకుందామండి. అంటే తాలింపులు వేసుకున్నాం ఎమ్మటే. ఎమ్మటే ఎండుమిరగాయలు వేసుకుందాం. ఎమ్మటే కరివేపాకు వేసుకుందామండి.
ఏమంటే మళ్ళీ జీలకర్ర వేసుకుందాం.
బయటికి రావచ్చా?
తాలింపు అయిపోయిందండి, పప్పులో పోసేసుకుందాం. అందండి పెసరపప్పు చారు రెడీ. పెసరపప్పు చారు రెడీ అండి. Thank you అండి, బాయ్.